Japa Mala ప్రేక్షకులకు నమస్కారం. ఓం వరవరదాయ విజయగణపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఈ భాగంలో మనం భాష్కల దుర్ముఖ సంహారం విందాము. అందుచేత ఓ మహిషాసుర మహారాజా, నన్ను ఆజ్ఞాపించు. ఇప్పుడే రణరంగానికి వెళ్ళి కార్యం చక్కబెట్టుకుని వస్తాను. నువ్వు ఏమీ దిగులు పడకు, నిశ్చింతగా ఉండు. సాధ్యమైనంత వరకు ఆ దుర్మార్గురాలను బంధించి తెస్తాను, లేదంటే సంహరించి వస్తాను. నా శౌర్యాన్ని, నా ధైర్యాన్ని, నా బాహుశక్తిని, నా ప్రభుభక్తిని ఈరోజే నువ్వు చూద్దువు గాని అన్నాడు. భాష్కల దుర్ముఖ సంహారం. ఈ ప్రసంగానికి మహిషాసురుడు అవుననలేదు, కాదనలేదు. అయినా భాష్కల దుర్ముఖులిద్దరూ ఆయుధాలు ధరించి సేనా సమేతులే బయలుదేరారు. దేవి ఉన్న చోటికి చేరుకున్నారు. బొంగురు గొంతుకలతో బిగ్గరగా మాట్లాడారు. దేవి, సకల దేవతలను జయించిన మహిషాసురుడు మహానుభావుడు, సర్వదైత్యాధిపతి. అతడిని నువ్వు వరించి సర్వలక్షణ సంపన్నమైన మానవ రూపం ధరించి నిన్ను ఆనందింపచేస్తాడు. బంగారు ఆభరణాలు ధరించి విలువైన వస్త్రాలు కట్టుకుని రహస్యంగా నిన్ను సమీపిస్తాడు. ఓ శుచిస్మిత, ముల్లోకాలకు మహారాణివై భోగాలు అనుభవించు, సంసార సుఖాలు అనుభవించు. మీ ఆడవాళ్ళు కోరుకునేది అదే కదా అంటూ వంకరగా నవ్వారు. అమ్మవారికి ఈ బుద్ధిహీనుల మీద జాలి వేసింది. మెల్లగా బదులు పలికింది. మూర్ఖులారా, ఎన్నిసార్లు చెప్పినా అర్థం చేసుకోరేంటి? మహిషాసురుణ్ణి సంహరించడానికి వచ్చాను నేను. నేను వాడిని వరించడం ఏమిటి? ఏ స్త్రీ అయినా తనకంటే గొప్పవాడిని పతిగా కోరుకుంటుంది. ఎంత కామాతురైనా ఒక పశువును భర్తగా స్వీకరించదు. పశువులలోకెల్లా అధమాధమం మహిషం. ఒక దేవరూపిణి ఒక దున్నపోతుని వరించడమా? పొండి, వెంటనే వెళ్ళిపోయి మీ ప్రభువుకు చెప్పండి. యుద్ధానికైనా రమ్మనండి, పాతాళానికైనా పొమ్మనండి. యుద్ధమే జరిగితే దేవేంద్రుడు లాభం పొందినట్టే. మహిషాసురుణ్ణి చంపి కానీ నేను తిరిగి వెళ్ళను. నా నుంచి తప్పించుకునే మార్గం మీకు లేదు. భూలోకంలో కానీ దేవలోకంలో కానీ మీకు 4 అంగుళాల నేలైనా లేదు.
ఎక్కడ తప్పించుకుంటారు? ఎలా తప్పించుకుంటారు? పాతాళానికి పలాయనం లేదా యమలోకానికి ప్రయాణమా? నిర్ణయించుకోమని మీ మూర్ఖుడికి చెప్పండి, పొండి అని గట్టిగా హోంకరించింది. భాష్కల దుర్ముఖులు అదిరిపడ్డారు. అయినా గుండెలు చిక్కబట్టుకొని ధనుస్సులు ఎక్కుపెట్టారు. బాణవృష్టి కురిపించారు. మహాదేవి జవాబుగా శరవృష్టి కురిపించింది. దేవకార్యం సిద్ధించుకోవడం కోసం ఒక మధురధ్వని చేసి మొదటి బాణం వేసింది. భాష్కలుడు ముందుకు వచ్చి యుద్ధం సాగించాడు. దుర్ముఖుడు ప్రేక్షకుడిగా నిలబడ్డాడు. అమ్మవారు ఒక మోస్తరుగా యుద్ధం చేస్తుంది. ఓసి ఇంతేనా అన్నట్టు భాష్కలుడు పేటరేగిపోయాడు. గద, ఖడ్గ, పరిగ వివిధ ఆయుధాలు పుంకాలు పుంకాలుగా ప్రయోగించాడు. యుద్ధ దుర్మదుడు వీడు అని మహాదేవి గ్రహించింది. క్రుద్ధురాలైంది. 5 తీవ్ర విశిఖాలను ఒకేసారి సంధించి విడిచిపెట్టింది. వాడు 10 బాణాలతో వాటిని ఖండించి మరో 10 బాణాలను సింహవాహిని మీదకి విడిచిపెట్టాడు. అమ్మవారు 10 బాణాలతో వాటిని ఖండించింది. అర్ధచంద్రాకార బాణంతో వాడి ధనుస్సును విరగ్గొట్టింది. వెంటనే భాష్కలుడు గదను రివ్వుమని ఊపుతూ అమ్మవారిపైకి లంఘించాడు. మహాదేవి తాను కూడా గదను చేపట్టి గురిచూసి విసిరింది. అది వాడి తలకు తగిలి మూర్చపోయి నేల మీద పడ్డాడు. క్షణంలో తేరుకొని గదను విసిరాడు. దానిని దారిలోనే తుత్తునీలు చేసింది. త్రిశూలం వాడిపైకి వక్షస్థలం మీదకి బలంగా పొడిచింది. వాడు గిలగిలా తన్నుకుంటూ ప్రాణాలు వదిలాడు. అది గమనించిన రాక్షస సేన కాళ్లకు బుద్ధి చెప్పారు. దేవతలు జయ జయధ్వనులు చేశారు. మరుక్షణంలో దుర్ముఖుడు సిద్ధమయ్యాడు. వాడి కళ్ళు చింతనొప్పులా ఎరుపెక్కాయి. అబలా, నిలు నిలు అంటూ రథం మీద తరలివచ్చాడు. కవచం ధరించి వచ్చాడు. వాడిని చూస్తూనే జగన్మాత శంఖం పూరించింది. దుర్ముఖుడు కోపాన్ని మరింత రెచ్చగొట్టింది. ధనుష్టంకారం చేసింది. ఒకరిపై ఒకరు శరవర్షం కురిపించుకున్నారు. ముసల, తోమర, శక్తి ప్రభృతి మహాయుధాలను ప్రయోగించారు. యుద్ధం తీవ్ర రూపం ధరించింది. రాక్షస వీరులు రక్తం రణరంగంలో ప్రవాహం కట్టింది. శిరస్సులు ఆ రక్త నదులలో తేలి ఆడుతున్నాయి. అవి యమకింకర్లు తమ బిడ్డలకు ఈత నేర్పే తుంబి ఫలాల్లాగా, అంటే ఆనపకాయ బుర్రలాగా ఉన్నాయి. రణరంగం బీభత్సంగా మారిపోయింది. పరమ దుర్గమంగా ఉంది. మృత కళేబరాలు వాటిని పీకు తింటున్నాయి. నక్కలు, తోడేళ్ళు, కుక్కలు, కాకులు, గ్రద్దలు, డేగలు మాంసం కండాలను తన్నుకుపోతున్నాయి. భరింపరాని దుర్గంధం. దుర్ముఖుడికి కాలం మూడింది. కత్తి దూసి నిలబడ్డాడు. అబలా, చివరిసారిగా చెప్తున్నాను, ప్రాణాలు విడుస్తావో మహిషుడిని వరిస్తావో తేల్చుకో అని అరిచాడు. మూర్ఖుడా, నీ పని అయిపోయింది. ఇవే చివరి క్షణాలు, ఇవే తుది పలుకులు. భాస్కరుణ్ణి కలుసుకో అంటూ మహాదేవి పొడవాటి కత్తితో వాడి తల తరిగేసింది. వాడి శరీరం నేలకు ఒరిగిపోయింది. బురదలో పడ్డ చప్పుడైంది. దేవతలు జయ జయధ్వనాలు, రాక్షసుల హాహాకారాలు మిన్నుముట్టాయి. ఆకాశం నుంచి పుష్పవర్షం కురిసింది. ఋషులు, తపస్సులు మహాదేవిని స్తుతించారు. మహిషాసురుడికి వర్తమానం అందింది. క్రోధమూర్ఛితుడయ్యాడు. ఏమైంది ఏమైంది అంటూ అంగలార్చాడు. దానవలారా, చూసారా, ఒక్క ఆడది భాష్కల దుర్ముఖుల్ని సంహరించింది. ఆశ్చర్యం, ఆశ్చర్యం! దైవచేష్టితాలు ఇలా ఉన్నాయి. కాలమే బలీయం, సుఖదుఖాలు అదే కర్త. జీవులు పరతంత్రులు. చేసుకున్న పుణ్యపాపాలను బట్టి వాటిని అనుభవిస్తూ ఉంటారు. మహాబలవంతులు, మహాసాహసులు భాష్కల దుర్ముఖులు ఇక మనకు లేరు. ఇప్పుడు ఏం చేద్దాం చెప్పండి. ఒక సంకట పరిస్థితిలో అంతా కలిసి ఆలోచించి చెప్పండి అని మహిషుడు అభ్యర్థించాడు. తామ్రచిక్షురుల సంహారం. సేనాధిపతి చిక్షురుడు ప్రభువుకు నమస్కరించి నిలబడ్డాడు. మహారాజా, ఒక స్త్రీని చంపడానికి ఇంత ఆలోచన ఏమిటి? నేను వెడుతున్నాను అంటూ మహాసైన్య సమేతుడే బయలుదేరాడు. అల్లంత దూరంలో చిక్షురుని చూసి మహాదేవి కోప సంరక్తలోచన అయ్యింది. శంఖం పూరించింది. ధనుష్టంకారం చేసింది. మంగళ సూచకంగా ఘంటానాదం చేసింది. మూడు రకాల ధ్వని సంపుటిని రాక్షసుల గుండెలు పగిలిపోయాయి. చాలామంది అసూలు బాసారు. కొందరు పలాయనం చిత్తగించారు. పారిపోతున్న సైనికులను చూసి చిక్షురుడు మండిపడ్డాడు.
పిరికి పందల్లారా, పారిపోతారేంటి? నిలవండి, నిలవండి. మీ భయాన్ని క్షణంలో పోగొడతా. మదగర్వంతో విరవేగుతున్న ఆ బాలని ఇప్పుడే ఈ నిమిషంలోనే సంహరిస్తాను. మీరు చూస్తూ నిలబడండి చాలు, యుద్ధం చేయనక్కర్లేదు, నిలబడండి అంటూ ఉత్సాహపరిచాడు. ధైర్యం చెప్పి నిలువరించాడు. తాళవృక్షం లాంటి ధనుస్సును ఎక్కుపెట్టి మహాదేవి ముందు నిలబడ్డాడు. సగర్వంగా ధిక్కారంగా వీరాలాపన పలికాడు. విశాలాక్షి, ఎందుకు ఊరికే గర్జిస్తున్నావు? నీ గర్జనలకి భయపడేందుకు మేమేమి మానవులం కాదు, దానవులం. నేను అసలు భయపడను. దానవ సేనాధిపతిని. నీ చేష్టలు, నీ మాటలు అన్నీ తెలుసుకున్నాను. ఈ పాటిగా నేను సంహరించి ఉందును. స్త్రీవధ అపకీర్తి అని నింద్యమని ఆలోచించి రవంతా ఉపేక్షిస్తున్నాను. అదీ కాక నీ వంటి సుందరీమణులు కటాక్షాలతో యుద్ధం చెయ్యాలి, హావభావాలతో కలహించాలి, అంతేకాని శస్త్రాస్త్రాలతోనా? ఇదెక్కడా? నేను ఎరగను. మాలతీ సుమదళం సోకినా కందిపోతావనిపిస్తున్నావు. నీ మీద పువ్వులే విసరకూడదంటే ఇక బాణాలు ఎలా వేసేది? నువ్వైనా కఠినమైన బరువైన ఆయుధాలు అసలు ఎలా ధరిస్తున్నావు? చాలా ఆశ్చర్యంగా ఉంది. నువ్వే కాదు, మానవులంతా ఇంతే. శరీరాన్ని ఎంతో ప్రేమగా చూసుకుంటారు. సుగంధ పరిమళాలతో, తైలాభ్యంగన స్నానాలతో, షడ్రసోపేతాలతో, భోజనాలతో అందంగా పోషించుకుంటారు. చివరికి క్షాత్రధర్మం అంటూ రణరంగాన్ని దిగి శాస్త్రాస్త్రాలు ఎరచేసుకుంటారు. ఇదేమిటి అజ్ఞానము? శరీరాన్ని గాయపరుచుకుని రాజ్యం పొందుతారు. ఎందుకు ఆ రాజ్య సంపద? ముందు దుఃఖాన్ని కలిగించి తర్వాత సుఖాలను పంచిపెడుతుందా? ఎంత అజ్ఞానం! శరీరం ముక్కలయ్యాక సుఖాలు ఏమీ ఆనందం ఇస్తాయి? సుందరాంగి, నువ్వు అజ్ఞానంలో ఉన్నావు, అందుకే యుద్ధం కోరుకుంటున్నావు. సంభోగ సుఖాలను విడిచిపెట్టి వచ్చావు. సంగ్రామంలో ఏమి ఆనందం ఉన్నదో? ఖడ్గ ప్రవాహాలు, గదాఘాతాలు, బాణక్షతాలు, కడపటికి మరణం, అటుపైనే కళేబరానికి సంస్కారం ఏం తెలుసునా? నక్కలు పీక్కు తింటున్నాయి. దీనినే చాలు గొప్పగా ప్రశంసించి కీర్తిస్తారు మహాకవులు. వట్టి ధూర్తులు. రణరంగంలో మడమ తిప్పకుండా పోరాడుతూ మరణిస్తే స్వర్గం లభిస్తుందట. ఎంత తీయటి అబద్ధం! రమణీమణి, నీకు ఎందుకు వచ్చిన శ్రమ కానీ రణరంగం నుంచి తొలగిపో. నీ మనసును ఎక్కడ ఆనందిస్తుందో అక్కడ విహరించు. లేదా సురమర్దనుడైన మహావీరుడు మహిషాసురుడిని సేవించు. ఈ ప్రసంగం జగదంబికకు కోపానికి ఆజ్యం పోసింది. ఇక ఆపమన్నట్టు హోంకరించింది. ఓరి చిక్షుర, మహాపండితుడిలాగా బుద్ధిమంతుడిలాగా ప్రసంగం చేస్తున్నావే, అసత్యాలాపి నీకో నీతిశాస్త్రం తెలుసా? తర్కం చదివావా? పెద్దలను సేవించావా? ధర్మం పట్ల గౌరవం ఉందా? మూర్ఖులను మెచ్చుకుంటూ మూర్ఖులతో మెప్పులు పొందుతూ కాలం గడిపిన మూర్ఖుడివి నువ్వు. నీతులు మాట్లాడతావేంటి? రాజధర్మం గురించి నీకు ఏమి తెలుసునని? ఇక ఆపు, నీ ప్రసంగాలు వినడానికి మేము సిద్ధంగా లేము. నేను ఎందుకు వచ్చానో మరోసారి స్పష్టంగా చెప్తున్నాను, ఆలకించు. రణరంగంలో మహిషాసురుణ్ణి సంహరించి వాడి రక్తంతో నేలను పదును చేసి యశస్తంభాన్ని స్థిరంగా పాతి సుఖంగా తిరిగి వెడతాను. దేవతలను పీడించిన ఈ మదగర్వితుడిని శిక్షించడమే నా కర్తవ్యం. అతడు అనుచరులైన మీకు ఇదే గతి పట్టిస్తాను. అందరినీ పరిమారుస్తాను. మహాదేవి ఇలా తన నిశ్చయాన్ని ప్రకటించేసరికి చిక్షురుడు క్రోధంతో హోంకరించాడు. శరవర్షం కురిపించాడు. వాడు వేసిన అన్ని బాణాలను జగన్మాత ఖండించింది. తాచుపాముల్లాంటి బాణాలను ప్రయోగించింది. వాడు చెక్కు చెదరలేదు. అమ్మవారి ఉగ్రరూపం ధరించింది. గదతో మోది రథం నుంచి పడగొట్టింది. అయినా వాడు తట్టుకున్నాడు. క్షణకాలం రథంలోనే మూర్ఛపోయాడు. ఒక పర్వతాన్ని రథంలో పెట్టి మోసి తెచ్చినట్టుగా కనిపించింది ఆ దృశ్యం. సేనాపతి మూర్ఛిల్లాడని గమనించిన తామ్రుడు చండికను ఎదిరించాడు. వాడిని అల్లంత దూరంలోనే గుర్తించిన అంబిక బిగ్గరగా పరిహాసించింది. రారా తామ్ర, త్వరగా రా, యమలోకానికి పోదువుగాని. అయినా మిమ్మల్ని అందరినీ పంపుతాడేమిటి? మీ మహారాజు ఏమయ్యాడు? పిరికిపంద ఇంటిలో దాక్కున్నాడా? ప్రాణాలు దక్కించుకోవడానికి ఏమైనా ప్రయత్నాలు చేస్తున్నాడా? మిమ్మల్ని పంపించి ఏమి లాభం? మీరంతా అల్పాయుష్కులు, అల్పశౌర్యులు, నాకు శ్రమదండగా. మహిషుడిని రమ్మంటే మీరంతా ఇళ్లకు పొండి, మీ ప్రభువును పంపించండి. ఆ బుద్ధిహీనుడు కూడా ఒక్కసారి నన్ను చూస్తాడు.
ఎలా ఉన్నానో ఏమిటో గ్రహిస్తాడు. పొండి, మీరు వెళ్ళి వాడిని పంపండి అని గర్జిస్తూ దిక్కులు పిక్కటిల్లేలాగా పరిహసించింది. తామ్రుడు క్రోధతామ్రుడయ్యాడు. కళ్ళే కాదు, క్రోధంతో శరీరమంతా ఎర్రబడింది. ధనుష్టంకారం చేశాడు. తన ధనుర్విద్యా కౌశలం అంతా చూపించాడు. వందలు వేలు బాణాలు కురిపించాడు. కానీ ఒక్కటంటే ఒకటి అమ్మవారి దరి చేరడానికైనా చేరలేకపోయింది. అన్నింటినీ మధ్యలోనే అవలీలగా తుంచివేసింది. ఇంతలోనే చిక్షురుడు మూర్ఛతేరాడు. ధనుస్సు అందుకుంది. ఇప్పుడు ఇద్దరు మహావీరులు ఒకేసారి బాణాలు కురిపించారు. జగదంబికకు ఉత్సాహం మారాకు తొడిగింది. ఇద్దరు బాణాలకు సమాధానం చెప్పడంతో పాటు రాక్షస సైన్యాన్ని క్షణంలో తుడిచిపెట్టేసింది. తామ్రచక్షుల శరీరాల నిండా బాణాలే, రక్తం ఓడుతున్నారు. పుష్పించిన కింసుక వృక్షాల్లా భాసించారు. దేవతలు మహర్షులు ఆశ్చర్యంగా నిలబడి చూస్తున్నారు. తామ్రుడు ఓపిక అంతా కూడదీసుకొని తన మహాగదతో అమ్మవారిని, సింహాన్ని అంటే వాహనాన్ని శిరస్సు మీద కొట్టాడు. విజయ గర్వంతో వికటాటహాసం చేసి గంతులు వేశాడు. సింహానికి కళ్ళు ఎర్రబడ్డాయి. బాధతో మూలిగింది. అమ్మవారికి పట్టరాని కోపం వచ్చింది. తళతళలాడుతున్న దీర్ఘాసిని దూసి రెప్పపాటు కాలం తామ్రుడి శిరస్సును నేలకూల్చింది. వాడి మొండెం క్షణకాలం అలాగే గంతులు వేసి బొంగరంలా గిరగిరా తిరిగి ఒక్కసారిగా ఎగిరిపడింది. ధనుస్సును శబ్దం దిగ్దిగంతాలకు వ్యాపించింది. కొండలు కోనలు మారుమ్రోగాయి. శిక్షురుడు ఒళ్ళు తెలియని ఆవేశంతో కేకలు వేస్తూ కత్తి దూసి అమ్మవారి వైపు పరుగు పరుగున వస్తున్నాడు. మహాదేవి ఒకేసారి 5 బాణాలు సంధించి విడిచిపెట్టింది. ఒక బాణం వెళ్ళి వాడి ఖడ్గాన్ని ఎగరేసుకుపోయింది. దానిని వెంటబెట్టుకొని మరో శరీరం వెళ్ళి చేతిని తన్నుకుపోయింది. తక్కిన 3 బాణాలు ఒకేసారి వాడి శిరస్సును తుంచుకుపోయాయి. శిరస్సు లేని మొండెం మరొక క్షణం పాటు పరుగు సాగింది. ముందుకి ఒరిగిపోయింది. అమరుల జయ జయధ్వనాలు, మహర్షుల మంగళాశీస్సులు, గంధర్వుల జయగీతికలు ఒక్కసారిగా దశ దిశలా వ్యాపించాయి. హతశేషులైన రాక్షసులు హాహాకారాలు చేస్తూ పరుగులు తీశారు. ఇక బిడాల అసిలోమ సంహారం. శ్రీమాత్రే నమః. ఇది తర్వాయి భాగంలో విందాము.